నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
హాయ్, హలో, నమస్తే, welcome to our channel ManamTV. నేను మీ శాన్వి. ఈ రోజు మనతో పాటు senior political analyst Appasani Rajesh గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడి ప్రస్తుత రాజకీయాల గురించి చర్చిద్దాం. నమస్తే సార్. సార్, ఇప్పుడు చూసుకుంటే మెయిన్గా విజయవాడ ఎంపీ అయిన కేశినేని నాని గారు అండ్ అలాగే ఆయన కూతురు కూడా TDP పార్టీలో రాజీనామా చేశారని వార్తలైతే వస్తున్నాయి. అండ్ అలాగే మరోపక్క షర్మిల గారు పార్టీలోకి కూడా వైసీపీ నాయకులు చేరుతున్నారు రాజీనామా చేసి అని కూడా వార్తలు వస్తున్నాయి. అసలు ఇలా ప్రజలను ప్రభావితం చేసే నాయకులు ఎలక్షన్లో నిలబడితే వీళ్ళ ఓటు బ్యాంక్ అసలు ఎవరికి దక్కుతుందంటారు?
మీరు ప్రస్తావించినట్టు కేశినేని నాని గారు ఇంకా రాజీనామా చేయలే.
ఓకే,
ఆయన నేను ఢిల్లీ వెళ్ళి స్పీకర్ గారికి నా ఎంపీ పదవికి రాజీనామా సమర్పించి దాన్ని ఆమోదింపజేసుకున్న తర్వాత తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేస్తా అని చెప్పని ప్రకటించారు.
అవును.
అలాగే ఈరోజు ఆయన మార్నింగ్ చేసిన ట్వీట్ ప్రకారం ఈరోజు 10:30కి మా కుమార్తె శ్వేత తెలుగుదేశం పార్టీ కార్పొరేటర్ పదవికి రాజీనామా చేస్తుంది. ఆ రాజీనామా చేసిన తర్వాత తెలుగుదేశం పార్టీ ప్రాథమిక సభ్యత్వాన్ని కూడా రాజీనామా చేయబోతుంది అని చెప్పని ప్రకటించారు. అంటే తెలుగుదేశం పార్టీ ద్వారా సంక్రమించిన పదవులకు మొట్టమొదటిగా రాజీనామా చేసిన తర్వాత పార్టీకి రాజీనామా చేస్తామని చెప్పని ప్రకటించున్నారు.
ఓకే.
కాబట్టి నాని గారు ప్రస్తుతానికి ఆయన ఎంపీగా తెలుగుదేశం పార్టీ సభ్యుడిగానే కొనసాగుతూ ఉన్నారు.
ఓకే,
రాజీనామా సమర్పిస్తానని చెప్పని అయితే చెప్పున్నారు ఆయన.
అవును.
ఇప్పుడు వాళ్ళ కుమార్తె గురించి ఒక స్పష్టత ఇస్తున్నారు కాబట్టి ఈరోజు వాళ్ళ కుమార్తె రాజీనామా చేసిన తర్వాత మేబీ ఆయన కూడా ఢిల్లీ వెళ్ళి అపాయింట్మెంట్ తీసుకొని ఆయన రాజీనామా సమర్పించవచ్చు, పార్టీకి కూడా రాజీనామా చేయొచ్చు. ఒకసారి ఒక స్పష్టత కూడా ప్రకటన చేస్తున్నారు కాబట్టి. అలాగే మీరు ప్రస్తావించిన కొంతమంది వైఎస్ఆర్ పార్టీతోటి విభేదిస్తున్న ప్రస్తుతం శాసనసభ్యులుగా ఉన్న ముఖ్యంగా మంగళగిరి ఎమ్మెల్యే ఆళ్ళ రామకృష్ణారెడ్డి, ఆయన ఆల్రెడీ స్పీకర్ ఫార్మాట్లోనే తన ఎమ్మెల్యే పదవికి రాజీనామా సమర్పించున్నారు. వైసీపీ పార్టీ కూడా రాజీనామా చేస్తున్నారు. చేస్తుండటమే కాదు, ఆయన చాలా విస్పష్టంగా ప్రకటించున్నారు, నా భవిష్యత్తు ప్రయాణం వైఎస్ షర్మిల గారితోటి.
అవును.
నేను అంటే వైఎస్ షర్మిల గారితోటి అని అంటే అప్పటికి ఇంకా వైఎస్ షర్మిల గారు తన వైఎస్ఆర్ టీపీ పార్టీని కాంగ్రెస్ పార్టీలోకి విలీనం చేయలే. ఆ తర్వాత ఆ పరిణామాలు కూడా జరిగిపోయినాయి. షర్మిల గారు ఢిల్లీ వెళ్ళి కాంగ్రెస్ నాయకత్వంతో కలిసి తన పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీన ప్రతిపాదన అక్కడ అంటే ఆ ప్రాసెస్ కంప్లీట్ చేసుకొని కాంగ్రెస్ పార్టీలో ఆమెకు ఎటువంటి బాధ్యతలు అప్పచెప్పబోతున్నారు అనే అంశం ఇంకా క్లారిటీ రాల.
అవును.
ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ సారథ్య బాధ్యతలు అప్పచెప్పబోతున్నారా, లేదు జాతీయ స్థాయిలో ఆమెకు ఏదైనా ఒక కీలకమైన పదవి బాధ్యతలు అప్పచెప్పి ఆంధ్రప్రదేశ్ బాధ్యురాలుగా ఆమెని నియామకం చేపట్టబోతున్నారా, ఇటువంటి అంశాల పట్ల ఇంకా క్లారిటీ రాలా.
అవును.
కాకపోతే కాంగ్రెస్ పార్టీలో షర్మిల గారి ప్రస్థానం అయితే మొదలైపోయింది. కాబట్టి ఇప్పుడు షర్మిల గారిని అనుసరించాలి అనుకుంటున్న వైఎస్ఆర్సీపీ తోటి విభేదిస్తున్న నాయకులు ఎవరైనా సరే కాంగ్రెస్ పార్టీలో ఆశ్రయం పొందడం ఖాయం అనేది వాస్తవం.
అవును.
ఇక్కడ మీరు ప్రస్తావించినట్టుగానే వీరి ప్రభావం సమాజం మీద ఎంత ఉంటుంది.
అవును.
ఇక్కడ గమనించుకుంటే ఏంటంటే కేశినేని నాని గారు 2009లో ఆయన ప్రజారాజ్యం పార్టీతోటి విభేదించి, వాస్తవంగా ఆయన రాజకీయ ప్రస్థానం ప్రజారాజ్యం పార్టీతో మొదలైంది. ప్రజారాజ్యం పార్టీలో అభ్యర్థిత్వం దగ్గర విభేదించి ప్రజారాజ్యం పార్టీ మీద విమర్శలు చేసి, ఆ తర్వాత 2012లో చంద్రబాబు నాయుడు గారు వస్తున్నా మీకోసం పాదయాత్ర సందర్భంగా ఆ పాదయాత్రకిలో ఆయనతో పాటు పార్టిసిపేట్ చేసి 2014 పార్లమెంట్ ఎన్నికల్లో విజయవాడ నుంచి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా మొట్టమొదటిసారి ఎన్నికయ్యారు. ఆ తర్వాత 2019లో కూడా తెలుగుదేశం పార్టీ తరఫున ఆయన పార్లమెంటు సభ్యుడిగా లోక్సభకి ఎన్నిక కావడం జరిగింది. అంటే 2014, 2019 అంటే 2009కి ముందు ఆయనకి రాజకీయాలతో సంబంధం లేదు. 2012కి ముందు తెలుగుదేశం పార్టీతో కూడా సంబంధం లేదు. అంటే దాదాపుగా ఒక దశాబ్ద కాలం సుమారుగా ఒక 10, 11, 12 సంవత్సరాల నుంచే ఆయనకి తెలుగుదేశం పార్టీతో అటాచ్మెంట్ ఉంది. తెలుగుదేశం పార్టీ ఆయన్ని రెండుసార్లు ఆయన్ని అభ్యర్థిగా ప్రకటించి తెలుగుదేశం శ్రేణులు ఆయన గెలిపించున్నారు. అంటే ఇక్కడ అర్థం ఏంటి, నాని గారి రాజకీయ ప్రస్థానం కన్నా కొన్ని దశాబ్దాల ముందు నుంచి తెలుగుదేశం పార్టీ ఉంది.
అవును ఉంది.
ఇప్పుడు తెలుగుదేశం పార్టీ నుంచి నాని గారు నిష్క్రమించినా తెలుగుదేశం పార్టీ అక్కడ ఆ ప్రాంతంలో కొనసాగుతూనే ఉంటుంది.
అంటే ఎంతవరకు మైనస్ అయ్యే ఛాన్సెస్ ఉందంటారు? మీ మాటలో చూసుకుంటే కేశినేని నాని గారు ఒక మాస్ లీడర్, నార్మల్గా జనరల్గా అందరికీ తెలిసిందే. బట్ ఒకవేళ కృష్ణా జిల్లాలో TDPలో ఎంతవరకు మైనస్ అవుతుంది అంటారు?
ఇక్కడ ఇప్పుడు ఈ ఎన్నికలు జరుగుతున్న నేపథ్యాన్ని కూడా ఒకసారి గమనించుకోవాలి మనం. 2019లో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ అధికార బాధ్యతలు చేపట్టిన తర్వాత తెలుగుదేశం పార్టీ చాలా సంక్షోభాలను ఎదుర్కొంది. తెలుగుదేశం పార్టీ కన్నా ఎక్కువగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కూడా పెను సంక్షోభాలను ఎదుర్కొంది. ఇటువంటి సందర్భంలో ఇవాళ 2024లో జరగబోతున్న ఎన్నికలు now are never. అన్ని రాజకీయ పక్షాలకు అదే పరిస్థితి.
అవును.
పాలకుడుగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారికి, ప్రధాన ప్రతిపక్షంగా ఉన్న తెలుగుదేశం పార్టీకి, మరొక కీలక రాజకీయ పక్షంగా ఉన్న జనసేన పార్టీకి, ఈ మూడు రాజకీయ పక్షాలకు కూడా ఒక రకంగా ఇప్పుడు ఈ ఎన్నికల్లో గెలవని పక్షంలో మళ్ళీ రాజకీయ భవిష్యత్తు ఏంటి, రాజకీయంగా ప్రజలతో ఏ విధంగా మమేకమై ఉండాలి అనే ఒక ప్రశ్న ఈ మూడు రాజకీయ పక్షాల ముందు చాలా బలంగా కనిపిస్తూ ఉంది. ఇటువంటి నేపథ్యంలో ప్రజలు కూడా ఒక నిస్తాప్రాయానికి వచ్చేస్తున్నారు. ప్రజలు రేపు రాబోతున్న ఎన్నికల్లో వాళ్ళ ఓట్లు వేసే ప్రయారిటీ ఎట్లా ఉంటుంది అంటే, జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించటమా, చంద్రబాబు నాయుడు గారి కూటమిని గెలిపించటమా.
అంటే మన ఓటు వల్ల ఐదర్ జగన్మోహన్ రెడ్డి ఆర్ చంద్రబాబు నాయుడు గారి కూటమి, అంటే జనసేన తెలుగుదేశం పార్టీ ఒక కూటమిగా పోటీ చేస్తున్న నేపథ్యంలో తెలుగుదేశం జనసేన కూటమికి వేయటమా లేదు జగన్మోహన్ రెడ్డి గారికి వేయటమా, ఈ రెండు ప్రాతిపదికగానే రేపు ఎన్నికలు జరుగుతాయి తప్ప ఇక్కడ తెలుగుదేశం నుంచి ఫిరాయించారనో వైసీపీ నుంచి ఫిరాయించారని చెప్పనో ఉంటుంది.
అవును.
అస్సలు వాళ్ళని అనుసరించే వ్యక్తులే ఉండరా అంటే అది నేను కూడా చెప్పను. ఖచ్చితంగా ఎంతో కొంతమంది వాళ్ళ వల్ల ప్రభావితం అయ్యేవాళ్ళు, వాళ్ళకు అనుయాయులుగా ఉండేవాళ్ళు, వాళ్ళని అనుసరించే వాళ్ళు కొద్దిమంది ఉంటారు. కాకపోతే ఏమవుతుందంటే నిన్నటి వరకు ఎంపీగా ఉన్నారు కాబట్టి అని చెప్పని ఆ ప్రాంతంలో పార్టీ మనుగడని ఉనికిని సవాల్ చేసే అంతటి స్థాయిలో అంతటి ఆదరణ దక్కదు. ఎందుకు దక్కదు అని అంటే కృష్ణా జిల్లాలో విజయవాడ పార్లమెంటు పరిధిలో తెలుగుదేశం పార్టీ చాలా బలమైన క్యాడర్ కలిగి ఉన్న పార్టీ, కార్యకర్తల పరంగా చాలా బలమైన యంత్రాంగం ఉన్న పార్టీ. అన్నిటికన్నా ముఖ్యంగా తెలుగుదేశం శ్రేణుల మనోభావాలు ఇక్కడ చాలా ముఖ్యం. మీరు గమనించుకుంటే ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు.
అవును.
ఒక రకంగా ఆయన్ని ఆరాధ్య దైవంగా తెలుగుదేశం శ్రేణులు కొలిచినాయి. కానీ 1995 నాటికి ఎన్టీ రామారావు గారి సరసన లక్ష్మీపార్వతి చేరి తెలుగుదేశం నాయకులని ఇబ్బంది పెడుతున్న నేపథ్యంలో, తెలుగుదేశం ఎమ్మెల్యేల భవిష్యత్తు ప్రశాంతకంగా మారుస్తున్న నేపథ్యంలో, తెలుగుదేశం పార్టీలో నాయకత్వ సంక్షోభం తలెత్తుతున్న సందర్భంలో పార్టీ మనుగడ కోసం పార్టీని బతికించుకోవాలి, కొనసాగించుకోవాలి అన్నప్పుడు వ్యవస్థాపక అధ్యక్షులుగా ఉన్న ఎన్టీ రామారావు గారిని పక్కకు జరిపి పార్టీని కాపాడుకున్నారు ఈ క్యాడర్.
అవును.
ఇదే క్యాడరు 1984లో నాదెండ్ల భాస్కరరావు గారి ప్రయోగం జరిగిన రోజున ఎన్టీ రామారావు గారికి అండగా నిలబడ్డారు. కానీ 1995 నాటికి వచ్చేటప్పటికి ఎన్టీ రామారావు గారి వల్ల తప్పు జరుగుతుంది, ఆయన సరిదిద్దుకోలేని తప్పుకు పాల్పడుతున్నారని రియలైజ్ అయిన తర్వాత పార్టీని కాపాడుకునే ఉద్దేశంతో ఆయన్ని పక్కకు జరపడానికి కూడా సాహసించారు. అటువంటి శ్రేణులు ఇవాళ ఎన్టీ రామారావు గారి కన్నా కేశినేని నాని గారి పెద్ద నాయకుడు కాదు కదా, ఆయన స్థాయిలో ఎన్నో వంతు వీళ్ళంతా.
కాదు, అంతే.
అటువంటి సందర్భంలో పార్టీ ప్రస్థానం, పార్టీ ఉనికి ప్రశ్నార్థకంగా మార్చాలి అని జగన్మోహన్ రెడ్డి గారు తలుస్తూ చంద్రబాబు నాయుడు గారిని వరుసపెట్టి కేసులు నమోదు చేస్తా జైలు పాలు చేస్తూ రాష్ట్ర అభివృద్ధి పణంగా పెట్టబడుతున్న దగ్గర ఒక రకంగా యువత భవిష్యత్తు విధ్వంసం అవుతుంది, శాంతి భద్రతలు కొరవడుతున్నాయి, ప్రశ్నించే గొంతే వినిపించడానికి వీల్లేని ఒక నియంత్రితపు పోకడ నడుస్తుంది అని భావిస్తున్న సందర్భంలో రాబోతున్న ఎన్నికల్లో నాని గారినో ఇంకొకరిని ఇంకొకరినో అనుసరించి పార్టీ ప్రయోజనాలకి తెలుగుదేశం శ్రేణులు అయితే పణంగా పెట్టరు. నేను చాలా బలంగా చెప్పగలుగుతా. నాకు ఉన్న గ్రామీణ ప్రాంతం నుంచి ఉన్న అనుభవ సందర్భంగా ఆ నేపథ్యపరంగా నాకు చాలా స్పష్టత ఉంది. నాని గారిని అంటే తెలుగుదేశం పార్టీని దెబ్బ కొట్టగలిగే స్థాయిలో ఆయన ప్రభావం ఉండదు.
ఓకే.
ఆయన తెలుగుదేశం పార్టీలో కొనసాగుంటే మరొకసారి మరింత మెజార్టీతో ఆయన నెగ్గించుకునేవారు. కానీ ఒక రకంగా ఇది తెలుగుదేశం పార్టీ ఆయన్ని దూరం చేయాల. ఆయన వ్యక్తిగత అహంతోటి, ఆయన ఈగోతోటి, ఆయన రాజీ పడాల్సిన అంశాల పట్ల, లౌక్యత ప్రదర్శించిన అంశాల పట్ల లౌక్యత ప్రదర్శించకుండా ఆయన సృష్టించుకున్న సంక్షోభం ఇది. ఇక్కడ గమనించుకుంటే కేశినేని నాని గారికి వాళ్ళ సోదరుడు చిన్ని గారికి మధ్య విభేదాలు ఉన్నాయి.
ఓకే.
అది రాజకీయపరమైన విభేదాలు కాదు, అది వాళ్ళ వ్యక్తిగత అంశాలు.
పర్సనల్గా వ్యక్తిగతం.
అది వ్యాపారపరమైనయా, ఆస్తుల పంపకం దగ్గర ఉన్నాయా, వ్యక్తిగతమైన అంశాల, అది వాళ్ళు ఇంటర్నల్గా పరిష్కారం చేసుకోవాల్సిన అంశాలు. దాన్ని రాజకీయంగా పులిమి, పార్టీకి పులిమి, ఇవాళ పార్టీ ఓడిపోయింది, క్రైసిస్ పీరియడ్లో ఉంది, ప్రభుత్వం నుంచి పూర్తి నిర్బంధకాండ ఎదుర్కొంటుంది. ఈ సందర్భంలో చిన్ని లాంటి ఒక వ్యక్తి ముందుకొచ్చి పార్టీ కార్యక్రమాలకు స్పాన్సర్ చేసి అతను పార్టీ కార్యక్రమాలను ముందుకు నడిపిస్తున్న సందర్భంగా నువ్వు పార్టీ ఖర్చు పెట్టొద్దు అని చెప్పని ఏ విధంగా పార్టీ చెప్పగలుగుద్ది?
అవును.
అతన్నేమి నాని గారికి ప్రత్యామ్నాయ అభ్యర్థిగా మేము ప్రకటిస్తున్నామని పార్టీ డెసిషన్ తీసుకోలేదు కదా. నాని గారిని డిస్కరేజ్ చేసే నిర్ణయాలు పార్టీ వైపు నుంచి జరగలేదు కదా. రేపు రోజున పార్టీ ఏ నిర్ణయం తీసుకుంటుందో వేచి చూడాల్సిన బాధ్యత అయింది కదా. ఆయనకి సవాలుగా ధీటుగా వాళ్ళ తమ్ముడిని నన్ను రీప్లేస్ చేయబోతున్నారని చెప్పని ఆయన ఇన్సెక్యూరిటీకి లోనయ్యి నా తమ్ముడి ఉనికే ఉండటానికి వీల్లేదని చెప్పని ఆయన ఎట్లా పార్టీని శాసిస్తాడు?
అవును.
ఇక్కడ మీ ఇద్దరి మధ్య ఇంటర్నల్ ఇష్యూస్ అవి, దాన్ని పార్టీకి ఎట్లా బులిమే ప్రయత్నం చేస్తారు?
అవును. అవును కాదు.
దాని ప్రాతిపదికగా అదే సందర్భంలో విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ ఎలక్షన్స్ జరిగినాయి. నానిగారి అమ్మాయి శ్వేతని మేయర్ అభ్యర్థిగా పార్టీ ప్రకటించింది.
ఓకే.
అంటే అది సరైన గౌరవం ఇచ్చినట్ట ఇవ్వనట్ట ఆ కుటుంబానికి? ఆ గౌరవం ఇచ్చిన సందర్భంగా ఆయన పార్లమెంటు పరిధిలో ఉన్న నియోజకవర్గాల ఇన్ఛార్జీలతోటి సఖ్యత మెయింటైన్ చేసుకోవాల్సిన బాధ్యత ఆయనది కదా.
అవును.
ఆయన సఖ్యత మెయింటైన్ చేసుకోకుండా ఆయన ఘర్షణపూరిత వాతావరణం సృష్టించుకొని అక్కడ ఎన్నికల్లో అంతిమంగా పార్టీకి ప్రతికూల ఫలితాలు తీసుకొచ్చారు వీళ్ళ మధ్య ఉన్న ఇంటర్నల్ వారితోటి. వీళ్ళ మధ్య సఖ్యత కొరవడైన పర్యవసానం పార్లమెంటు సభ్యుడిగా అందరినీ కలుపుకొని వెళ్లాల్సిన గురుతర బాధ్యత ఆయన మీద ఉంది. ఇవాళ ఆయన పెద్దన పాత్ర పోషించాలి అక్కడ. ఆయన పోషించాల్సిన పరిస్థితిలో అంతిమంగా పార్టీకి ఓటమిని బహుమతిగా ఇచ్చారు వీరందరూ కూడబలుక్కొని. ఇటువంటి సందర్భాల్లో ప్రతి నియోజకవర్గంలో అక్కడున్న పార్టీ నియమించిన ఇన్ఛార్జీలకు వ్యతిరేకంగా ఈయన ఒక అభ్యర్థిని ప్రతిపాదించే ప్రయత్నం చేయటం, అక్కడ ఉన్న పార్టీ నాయకులకు వ్యతిరేకంగా ఈయన నిత్యం మీడియాలో కామెంట్లు పాస్ చేయటం, అదే సందర్భంలో చాలా సందర్భాల్లో పార్టీ నాయకత్వం పట్ల, చంద్రబాబు నాయుడు గారి పట్ల, లోకేష్ పట్ల కూడా చాలా చులకన భావంతో కూడిన కామెంట్లు చేసినట్టుగా చాలామంది బయట చర్చించుకుంటూ ఉన్నారు. అంటే నోరు మంచిదైతే ఊరు మంచిదవుద్ది.
అవును.
నానిగారు అవినీతి పరుడనో ఆయన అసమర్థుడనో ఎవరు అనరు. ఆయన నూటికి నూరు పాళ్ళు నిజాయితీ పరుడే. ఆయన ఒక పార్లమెంట్ మెంబర్గా ఆయన పదవికి వన్నె తెచ్చిన ప్రజాప్రతినిధి, దాంట్లో ఎటువంటి డిస్ప్యూట్ లేదు. కానీ అదొక్కటే ప్రాతిపదిక కాదు.
నేను నిజాయితీ పరుడిని అయినా మాత్రాన నేను అందరినీ దూషిస్తా అంటే ఎదుటి వాళ్ళు సహించరు కదా దాన్ని.
అస్సలు.
అందులో ముఖ్యంగా వ్యక్తిగత అంశాలు కాదు, రాజకీయ అంశాలు. పార్టీ అనేది కలెక్టివ్ రెస్పాన్సిబిలిటీ.
అవును.
నాయకత్వం వహించే వాళ్ళు మోర్ పేషెన్స్గా ఉండాలి, మోర్ రెస్పాన్సిబుల్గా ఉండాలి, మరింత కలుపుకోలుతనాన్ని ప్రదర్శించాలి, మరింత వినయం కూడా ప్రదర్శించాల్సిన సందర్భంలో నేను ఆధిపత్య ధోరణే ప్రదర్శిస్తాను, నేను ఇట్లానే ఉంటా అన్నప్పుడు రాజకీయాల్లో నడవదు అది.
అవును.
ఇవాళ ఈ స్వయంకృతాపరాధంతో సృష్టించుకుంటున్న సంక్షోభ పర్యవసానం అక్కడ విజయవాడ ప్రజలకు ఒక క్లారిటీ ఉంది. ఆయనని ఒక పార్లమెంటు సభ్యుడిగా అందరూ గౌరవిస్తారు. ఎందుకంటే ఆయన అద్భుతంగా ఢిల్లీలో తన పరపతిని పలుకుబడిని ఉపయోగించి విజయవాడ ప్రాంత అభివృద్ధి కోసం కృషి చేశారు, అందులో ఎటువంటి డౌట్ లేదు. అదే సందర్భంలో ముగ్గురే పార్లమెంటు సభ్యులు తెలుగుదేశం పార్టీ నుంచి పార్లమెంట్లో ఉన్న సందర్భంలో కూడా రాష్ట్రానికి సంబంధించిన ఏ అంశం పట్ల కూడా ఎక్కడా రాజీ లేని ధోరణి ప్రదర్శించారు, పోరాట పటిమ ప్రదర్శించారు. You could be the best actor in the world అని చెప్పని నరేంద్ర మోడీ గారు లాంటి ఒక బలమైన ప్రధానమంత్రిని మొహాన పట్టుకొని పార్లమెంటు వేదికగా మాట్లాడగలిగిన ధైర్యం ప్రదర్శించారు. అంత మాత్రాన పార్టీలో నాయకత్వానికి సంక్షోభం సృష్టిస్తా, పార్టీ క్యాడర్ దగ్గర అహం ప్రదర్శిస్తా, పార్టీలో ఇన్ఛార్జీల పట్ల సఖ్యత ప్రదర్శించను, పార్టీలో వ్యక్తిగతమైన అంశాలని పార్టీకి పులిమి దాని ప్రాతిపదికగా నేను నిర్ణయాలు చేస్తానంటే శ్రేణులు అనుసరించు. ఆయన పార్టీని డిజోన్ చేసుకోవడానికి సిద్ధపడినప్పుడు శ్రేణులు కూడా 100కి 100 రూపాయలు ఆయన డిజోన్ చేసుకుంటే, నేను మొదట్లోనే ప్రస్తావించినట్టు పరిస్థితులు ప్రతికూలంగా మారుతున్నాయి అనుకున్న రోజు ఎన్టీ రామారావు గారిని డిజోన్ చేసుకున్న శ్రేణులు, అటువంటిది నాని గారిని డిజోన్ చేసుకోవటం పెద్ద ఇష్యూ కాదు. కాబట్టి ఆయన వల్ల తెలుగుదేశం పార్టీకి ఇప్పుడున్న పరిస్థితిలో ఈ ఎన్నికల్లో ప్రత్యేకంగా చేకూరబోయే నష్టం అయితే లేదు. కానీ ఒక అద్భుత భవిష్యత్తుని ఆయనకాయనే కాలదనుకుంటున్నారు.
ఓకే.
తెలుగుదేశం పార్టీ ఓటమి రోజు పార్టీలో నిలబడ్డారు, కానీ తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది అన్న వాతావరణం ఇప్పుడు ఒక మూడు సెట్ అవుతున్న సందర్భంగా పార్టీ నుంచి దూరం జరగడం ద్వారా ఆయన రాజకీయ భవిష్యత్తు మీద ఆయనే నీడలు ప్రసరింపజేసుకుంటున్నారు. అది ఆయనే పునరాలోచించుకుంటే మంచిది.
Thank you sir.